అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రివిజన్ ఎయిట్ పర్యాయ పదాల గురించి తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. Paryaya Padaalu. పర్యాయ పదం అంటే ఒక పదానికి సమానార్థం వచ్చేటటువంటి పదాల్ని పర్యాయ పదాలు అంటారు. ఇంగ్లీష్లో ఈక్వల్ మీనింగ్ వర్డ్స్ అంటారు. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అవన్నీ కూడా ఎంసీక్యూలో ఉన్నాయి. పైన ప్రశ్న ఇచ్చేసి కింద వాటికి సంబంధించిన పర్యాయ పదాలు ఉన్నాయి, వాటిని గమనిద్దాం. ఇవి గమనించే ముందు ప్రశ్నను ఒకటికి రెండు సార్లు చదవాలి. ఆ ప్రశ్నలో ఉన్నటువంటి అర్థాన్ని గమనిస్తే పర్యాయ పదాలు మనం సులభంగా రాయొచ్చు. ఒకసారి ప్రశ్నల్ని చూద్దాం. మొదటి ప్రశ్న, స్నేహితులతో నిజాయితీగా ఉండాలి. ఆ నిజాయితీ మనకు ఎందరో మిత్రులను సంపాదిస్తుంది. ఆ నెచ్చెలులే మనకు సంపద. సోపతి లేనివాడు మనిషి కాడు. ఆప్షన్స్: స్నేహితులు నిజాయితీ, మిత్రులు నిజమైన సంపద, స్నేహితులు మిత్రులు నెచ్చెలులు. ఈ ఏవి కాదు. ఒక్కసారి ప్రశ్నను చూస్తే స్నేహితులతో నిజాయితీగా ఉండాలి. స్నేహితులతో నిజాయితీ మీన్స్ హానెస్టీ, చక్కగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, దాపరికం ఉండకూడదు. ఆ నిజాయితీ మనకు ఎందరో మిత్రులను సంపాదిస్తుంది. మన మంచితనమే మనకు మిత్రుల్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఆ నెచ్చెలులే, ఆ స్నేహితులే మనకు సంపద. స్నేహితులే మనకు సంపదలాగా. సోపతి లేనివాడు మనిషి కాడు, స్నేహం లేనివాడు మనిషే కాదు. ఒక్కసారి ఆప్షన్ చూద్దాం. స్నేహితులు నిజాయితీ కాదు. ఇక్కడ స్నేహితులు నిజమైన సంపద, ఇది కూడా సమానార్థం వచ్చేటటువంటి పదాలు కావు. స్నేహితులు, మిత్రులు, నెచ్చెలులు. ఇక్కడ చూసుకుంటే స్నేహితులు, అలాగే మిత్రులు, నెచ్చెలులు, ఇవి మూడు కూడా సమానార్థం వచ్చేటటువంటి పదాలు. కాబట్టి ఆప్షన్ ఈ సరైనటువంటి సమాధానం. కనకం అనే పదానికి పర్యాయ పదాలు రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో కనకం అనేటటువంటి పదానికి పర్యాయ పదాలు చూద్దాం. బంగారం, సువర్ణం, స్వర్ణం, పుత్తడి, అపరంజి, పైడి, పైవన్నీ. ఇలాంటి ఆప్షన్స్ ఇచ్చినప్పుడు తొందర పడకూడదు, అన్నీ జాగ్రత్తగా గమనించాలి. క్వశ్చన్ ఏంటి? కనకం. కనకం అంటే మొదటి ఆప్షన్ చూద్దాం. బంగారం, సువర్ణం. బంగారము అన్నా సువర్ణము అన్నా కనకము అన్నా ఒకటే. స్వర్ణం, పుత్తడి. స్వర్ణం అన్నా బంగారమే, పుత్తడి అన్నా కూడా బంగారమే. అపరంజి, పైడి. అపరంజి అన్నా బంగారమే, పైడి అన్నా కూడా బంగారమే. కాబట్టి నేను ఆప్షన్ ఆ పెట్టాలా, ఆప్షన్ ఆ పెట్టాలా, ఈ పెట్టాలా అంటే ఇక్కడ ఇంకో ఆప్షన్ కూడా ఉంది. కొంచెం గమనిస్తే పైవన్నీ, ఇక్కడ చెప్పినటువంటి ఆప్షన్స్ అన్నీ సరైనవి. కాబట్టి ఆప్షన్ ఈ అనేది పెడితే మీకు రెండుకు రెండు, ఒకటికి ఒక మార్కు వస్తుంది. లేదు నేను బంగారం సువర్ణం పెడితే ఇక్కడ రెండు కూడా కరెక్టే కాబట్టి ఆన్సర్ రాంగ్ అవుతుంది. కాబట్టి పైవన్నీ అనేది సరైనటువంటి సమాధానం. ఇలాంటి ప్రశ్నల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. వేదండము పదానికి పర్యాయ పదాలు రాయండి. ఇలాంటి పదాల్ని కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, చాలా ముఖ్యమైనటువంటి పదాలు. బాధ, దుఃఖం, ఏనుగు, కరి, గజము, రణము, సరిహద్దు, ఎల్లా. బాధ దుఃఖం అనేటటువంటిది కాదు, ఏనుగు కరి అనేటటువంటి ఆప్షన్ సరైనటువంటిది. మనం ఆప్షన్ పెట్టే ముందు అక్కడ ఉన్నటువంటివన్నీ కూడా చదవాలి. సరిహద్దు ఎల్ల అంటే మేర, గజము రణము ఇది కూడా కాదు. కాబట్టి సరైనటువంటి సమాధానం ఏంటి? ఏనుగు కరి. ఏనుగు, కరి, గజము ఇవన్నీ కూడా పర్యాయ పదాలు అన్నమాట. నాలుగో ప్రశ్న, మనిషి మనసు వికసిస్తే అంతటా అభివృద్ధి, అదే దేశమంతా ప్రగతి సాధించుటకు కారణమవుతుంది. ప్రశ్న చదవగానే అందులో పర్యాయ పదాలు ఏంటి అని కొంచెం గమనించాలి. చూద్దాం ఆప్షన్స్. దేశం, ప్రాంతం, ఆవాసం కాదు. మానవుడు, నరుడు, మనిషి ఇది కూడా కాదు. వికాసం, అభివృద్ధి, ప్రగతి, కార్యం, పని, క్రియ. వికాసము అన్నా అభివృద్ధి అన్నా ప్రగతి అన్నా డెవలప్మెంట్ అని అర్థం. కాబట్టి మనిషి మనసు వికసిస్తే అంతటా అభివృద్ధి, అదే దేశమంతా ప్రగతి సాధించుటకు కారణమవుతుంది. వికాసమన్నా అభివృద్ధి అన్నా ప్రగతి అన్నా సరైనటువంటి సమాధానం. ఇక్కడ మానవుడు, మనిషి, నరుడు అన్నా కూడా ఇవన్నీ ఈక్వల్ మీనింగ్ వర్డ్సే, పర్యాయ పదాలే. కానీ ఈ క్వశ్చన్లో లేవు. కాబట్టి క్వశ్చన్ బేస్ చేసుకొని పర్యాయ పదాలు ఏవైతే సరైనవో అవి పెట్టాలి. ఆప్షన్ ఈ సరైనటువంటి సమాధానం.
ఐదో ప్రశ్న, రైతులు ప్రతి వర్షం పంటలను పండిస్తూ సాలుకొకసారి వచ్చిన ధనంతో సంవత్సరమంతా గడుపుతారు. ఆప్షన్స్: సాలు రైతు, సంవత్సరం ప్రతి, ధనం వర్షం, వర్షం సాలు. ఇందులో ప్రశ్నను కొంచెం జాగ్రత్తగా గమనిస్తే రైతులు ప్రతి వర్షం పంటలను పండిస్తూ, ప్రతి వర్షం అంటే ప్రతి సంవత్సరం, సాలుకొకసారి వచ్చిన ధనంతో, సాలు అంటే సంవత్సరం, సంవత్సరానికి ఒకసారి వచ్చిన ధనంతో సంవత్సరం అంతా గడుపుతారు. ఆ వచ్చినటువంటి డబ్బుతోటి సంవత్సరం అంతా గడుపుతారు. కాబట్టి ఆప్షన్ చూసుకుంటే సాలు రైతు, సంవత్సరం ప్రతి, ధనం వర్షం, వర్షం సాలు. వర్షము అంటే వాన అనేటటువంటి పదం కూడా పర్యాయ పదంగా ఉంది. వర్షము సాలు అనేటటువంటివి రెండు కూడా paryayapadaalu. సంవత్సరం అనేటటువంటి అర్థంలో కూడా ఈ పదాన్ని వాడతారు. ఆరో ప్రశ్న, తస్కరులకు పోలీసులు ఎన్ని నీతి వాక్యాలు చెప్పినా బెదిరించినా కానీ ఆ దొంగలు వారి మార్గం మార్చుకోరు. ఆప్షన్స్ చూద్దాం. నీతి వాక్యాలు, బెదిరింపులు, తస్కరులు దొంగలు, పోలీసులు దొంగలు, మార్గం దొంగలు. సరైనటువంటి సమాధానం తస్కరులు, దొంగలు, చోరు ఇవన్నీ కూడా ఈ దొంగలకు పర్యాయ పదాలు. ఏడో ప్రశ్న, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. పుత్తడి అంటే అందరికీ ఇష్టం, అందుకే అందరూ కనకం కొనడానికి ఆసక్తి చూపుతారు, పసిడి ఆభరణాలు చేయించుకుంటారు. ఇక్కడే మనకు అర్థమైపోయింది. ఆప్షన్ చూద్దాం. అందరికీ పుత్తడి ఆసక్తి, ఇష్టం, ఆభరణాలు కనకం, పసిడి కనకం అందరికీ, పుత్తడి కనకం పసిడి. ఇందులో సరైనటువంటి సమాధానం చూసుకుంటే పుత్తడి కనకం పసిడి. ఈ ఆప్షన్ కూడా కొంచెం సరిపోయినట్టుగానే కనిపిస్తుంది. కానీ పసిడి కనకం అనేటటువంటిది బంగారానికి సంబంధించిన పర్యాయ పదాలు, అందరికీ అనేటటువంటిది వేరుగా ఉంది. కాబట్టి అన్ని ఆప్షన్స్ కరెక్ట్గా ఉన్న ఆన్సర్ ఏంటంటే పుత్తడి కనకం పసిడి. కాబట్టి ఆప్షన్ ఈ అనేటటువంటిది సరైనటువంటి సమాధానం. ఎనిమిదవ ప్రశ్న, గోవర్ధనగిరిని ఎత్తిన చిన్ని కృష్ణుడు ఆ నగము కిందకు అందరినీ రమ్మని పిలవగానే ఆబాల గోపాలమంతా ఆ కొండ కిందికి చేరారు. ఆ అద్రి వారిని గొడుగు వలె రక్షించింది. ఆప్షన్స్: గోవర్ధనం, గోపాలం, గోవులు, నగము.
అద్రి, బద్రి, సింహాద్రి, హరి, గిరి, సిరి, నగము, నగము, కొండ, అద్రి, గిరి. నగము అన్నా, కొండ అన్నా, అద్రి అన్నా, గిరి అన్నా కూడా ఇవన్నీ కూడా కొండకు పర్యాయ పదాలు. కాబట్టి ఆప్షన్ ఈ సరైనటువంటి సమాధానం. తొమ్మిదవ ప్రశ్న, మనుషులు నీళ్లు దొరికే తావుల్లో నివసిస్తారు, సరుకులు అమ్మే చోటులకు దగ్గరుంటారు, అందమైన ప్రదేశాలను ఇష్టపడతారు. ఆప్షన్స్ మనుషులు తావులు, తావు ప్రదేశం, చోటు సరుకు, అందమైన మనుషులు. ఇక్కడ ఆప్షన్ చూసుకుంటే ఆ తావు ప్రదేశం, ఇంకా రాయాలంటే చోటు అనేటటువంటిది కూడా సరైనటువంటి సమాధానం. కాబట్టి ఆప్షన్ ఆ తావు అలాగే ప్రదేశం అనేటటువంటివి సరైనటువంటి పర్యాయ పదాలు. పదవ ప్రశ్న, పల్లెలే దేశానికి పట్టుగొమ్మలు అని గ్రామ స్వరాజ్యం కోసం గాంధీజీ కలలుగన్నారు. జనపదాలను బాగుచేసుడే దేశ సౌభాగ్యం అనుకున్నాడు. ఇందులో ఉన్నటువంటి పర్యాయ పదాలు గమనిస్తే పల్లెలు, గ్రామాలు, జనపదాలు, ఊరు, పల్లె, పట్టణాలు, పల్లెలు, జనపదాలు, పట్టుగొమ్మలు, కలలు, గ్రామం, పల్లె. సరైనటువంటి సమాధానం కొంచెం గమనిస్తే పల్లెలు అన్నా, గ్రామాలు అన్నా, జనపదాలు అన్నా కూడా పల్లెటూళ్ళు అనేటటువంటి అర్థం. కాబట్టి ఆప్షన్ ఆ సరైనటువంటి సమాధానం. పదకొండవ ప్రశ్న, మంచి మిత్రుడు వంద పుస్తకాలతో సమానం. మంచి మిత్రుడు దేంతో సమానం? వంద పుస్తకాలతో సమానం. మిత్రుడు అనేటటువంటి పదానికి పర్యాయ పదాలు చూద్దాం. ఇంద్రుడు, చంద్రుడు, పుస్తకం, పొత్తం, స్నేహితుడు, సఖుడు, మిత్రుడు, శత్రువు. సరైనటువంటి సమాధానం మిత్రుడు అంటే స్నేహితుడు, సఖుడు. మరి ఇక్కడ పుస్తకం, పొత్తం ఉంది కదా, పుస్తకానికి పర్యాయ పదాలు పుస్తకం, పొత్తం. ఇక్కడ అండర్లైన్ చేసిన వర్డ్ ఏంటి? మిత్రుడు. కాబట్టి స్నేహితుడు, సఖుడు అనేటటువంటి పదాలు సరైనటువంటి సమాధానం. మరికొన్ని ముఖ్యమైన పర్యాయ పదాల్ని గమనిద్దాం. పరిమళం, సువాసన, తావి, పుడమి, భూమి, అవని, వసుధ, వసుంధర, నేల, ఆభరణం, భూషణం, నగ, కృపాణము, ఇది చాలా ఇంపార్టెంట్, కత్తి, ఖడ్గం, అసి, రైతు, హాలికుడు, సైరికుడు, వృక్షం, క్షమాజం, తరువు, చెట్టు, తారలు, నక్షత్రాలు, చుక్కలు, చిచ్చు, అగ్ని, జ్వలనం, సమరము, యుద్ధము, కథనము, హేమం, బంగారం, స్వర్ణం, సువర్ణం, పుత్తడి, పశువు, గొడ్డు, పసరం, కుత్తుక, గొంతు, మెడ, పొగర్త, ప్రశంస, స్తోత్రం, నరుడు, మానవుడు, మనిషి, అండ, ఆసరా, తోడు, ఆలయం, గృహం, ఇల్లు, సదనం, ఉన్నతి, వికాసం, అభివృద్ధి, జలజము, పద్మము, తామర, బాట, దారి, మార్గం, భార్య, పత్ని, ఆలు, పెండ్లాము, భర్త, మగడు, పతి, నాథుడు, దవుడు, వటువు, బ్రహ్మచారి, వడుగు, విప్రుడు, బ్రాహ్మణుడు, భూసురుడు, భండనము, యుద్ధము, సమరము, రణం, ఆశ, ఇచ్ఛ, ఈప్స, కాంక్ష, కోరిక, తొలి, మొదటి, ఆది, దేవాలయం, గుడి, కోవెల, జలధి, సముద్రం, వార్ధి, వెన్నెల, జ్యోత్స్న, కౌముది, చంద్రిక. ఇవి ముఖ్యమైనటువంటి పర్యాయపదాలు. అందరికీ ధన్యవాదాలు.